హాయ్, హలో, నమస్తే. S Star Media channel కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళటి మన SuperFast News కి welcome. ముందుగా తెలంగాణ వార్తలు. సారీ శామ్, సమంతకు కొండా సురేఖ క్షమాపణ. B R S working president K T R Akkineni కుటుంబం సమంతలపై చేసిన అనుచిత కామెంట్లపైన తాజాగా మంత్రి కొండా సురేఖ మరోసారి స్పందించారు. తాను కావాలని ఆ వ్యాఖ్యలు చేయలేదని చెప్పారు. తనను కించపరిచేలాగా మాట్లాడిన కేటీఆర్ ను విమర్శించే కార్యక్రమంలో ఓ కుటుంబం గురించి మాట్లాడవలసి వచ్చిందన్నారు. ఆ కుటుంబంపై చేసిన హీరోయిన్ సమంతపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల పట్ల పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా ఘాటుగా స్పందిస్తున్నారు. బాధ్యతాయుత పదవిలో ఉన్న వ్యక్తి అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడుతున్నారు. ఇక ఈ నేపథ్యంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రంగంలోకి దిగారు. మంత్రి సురేఖ క్షమాపణలు చెప్పిన నేపథ్యంలో ఈ ఎపిసోడ్ కు ఇక్కడికి ఎండ్ కార్డ్ వేయాలని ఇండస్ట్రీకి సూచించారు. నువ్వు బతకడానికి వచ్చినోడివే, ఈటలా నీకు వచ్చిన దుఃఖం ఏంది? రేవంత్. సికింద్రాబాద్ లోని సిక్ కాలనీలో ఫ్యామిలీ డిజిటల్ కార్డులు పైలట్ కార్యక్రమాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతిపక్షాలపైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పేదలను అడ్డం పెట్టుకుని ఫామ్ హౌస్లు కాపాడుకోవాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసి ఆక్రమించిన వారికి ఎలా సాయం చేద్దామనేది చెప్పండి అని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇచ్చామని, చదువుకున్న స్కూల్ పెడుతున్నామని పేర్కొన్నారు. ఎంపీ ఈటలకు వచ్చిన దుఃఖం ఏంది, వాళ్ళు బాగుండడం ఇష్టం లేదా అని సీఎం ప్రశ్నించారు. ప్రధాని మోదీ సబర్మతి రివర్ అభివృద్ధి చేసుకోవచ్చు, తెలంగాణలో మూసీ నది అభివృద్ధి చేస్తామంటే చెయ్యొద్దంటారు ఎలా అని ఈటలకు చురుకంటించే వార్తలు కేటీఆర్, హరీష్ ముందు ఈ రోజు మాట్లాడతారని, ఆ మర్నాడు వాళ్ళు మాట్లాడిన కాగితం పట్టుకొని ఈటల వ్యాఖ్యలను చేస్తారని, పార్టీ మారినా పాత పార్టీ గత్తర వాసన పోవడం లేదని సీఎం విమర్శించారు. కుప్పకూలిన వేదిక, కాంగ్రెస్ నేత ఝాన్సీ రెడ్డికి గాయాలు. మహబూబాబాద్ జిల్లాలో ఘటన. మహబూబాబాద్ జిల్లాలో ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. వేదిక కుప్పకూలటంతో కాంగ్రెస్ మహిళా నేత హనుమాండ్ల ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో చోటు చేసుకుంది. ప్రారంభోత్సవం సందర్భంగా వేదికపైకి చేరుకొని ప్రజలకు ఆమె అభివాదం చేస్తుండగా ఒక్కసారిగా కూలిపోయింది. వేదికపై చాలా మంది చేరుకోవటంతో బ్యాలెన్స్ తప్పి కూలిపోయింది. ఘటనలో ఝాన్సీ రెడ్డి గాయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన ఆమె అనుచరులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమెకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. కాగా ఝాన్సీ రెడ్డికి జరిగిన ప్రమాదంపై ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఫ్యామిలీకి రక్షణ కవచంలా డిజిటల్ కార్డు. కంటోన్మెంట్ లో పైలట్ ప్రాజెక్టు ప్రారంభించిన సీఎం. కార్డు ఉపయోగాలు ఇవే. తెలంగాణ ప్రజలకు ఒక్క కార్డుతోనే రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఫ్యామిలీ డిజిటల్ కార్డులను తీసుకువచ్చేందుకు సర్కార్ రెడీ అయింది. సికింద్రాబాద్ లో సీఎం రేవంత్ ఈ పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారు. సంక్షేమ పథకాలు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే కాన్సెప్ట్ తోనే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డు కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరిగారన్నారు. అయినా అర్హులకు రేషన్ కార్డులు అందించలేదని విమర్శించారు. అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ కు పట్టం కట్టారని అన్నారు.
తెలంగాణకు రెయిన్ అలర్ట్, నేడు పలు జిల్లాల్లో వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్రంలో నేటి నుంచి మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పారు. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నా కురుస్తాయని అన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. బంగాళాఖాతం ప్రాంతంలో ద్రోణి వంటి వాతావరణం ఉందని, దాని ప్రభావంతో వర్షాలు కురుస్తాయని చెప్పారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. హైదరాబాద్ లో ఆర్ఎక్స్ బెనిఫిట్స్ జీసీసీ సెంటర్ దేశంలోనే మొదటి సెంటర్, మూడు వందల మందికి ఉద్యోగావకాశాలు. హైదరాబాద్ నగరం విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోంది. పెట్టుబడులు పెట్టేందుకు అనేక జాతీయ అంతర్జాతీయ సంస్థలు నగరానికి క్యూ కడుతున్నాయి. ఇప్పటికీ కొన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టగా తమ కార్యకలాపాలు కూడా సాగిస్తున్నాయి. తాజాగా మరో సంస్థ నగరంలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. అమెరికా కేంద్రంగా వ్యాపార కార్యకలాపాలు సాగించే ఆర్ఎక్స్ బెనిఫిట్స్ అనే సంస్థ హైదరాబాద్ లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ఆ సంస్థకు దేశంలోనే ఇది తొలి సెంటర్ కావటం విశేషం. ఈ సెంటర్ ఏర్పాటుతో రానున్న రెండేళ్లలో సుమారు మూడు వందల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. దసరా కానుక ప్రకటించిన మంత్రి పొంగులేటి, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీపై కీలక ప్రకటన. పండగ లోపే ఇండ్లు అందించనున్నట్లుగా స్పష్టం. తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. దసరా పండుగ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ చేయనున్నట్లుగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులు పైలట్ ప్రాజెక్టు ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఈ మేరకు కీలక ప్రకటన చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో దసరా పండుగ లోపే ఇండ్లు పంపిణీ చేయనున్నట్లుగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ వార్తలు. కోర్టులు చట్టాలపై పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. వారాహి డిక్లరేషన్ విడుదల. ముఖ్యాంశాలు ఇవే. దేశంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించేందుకు చట్టం బోర్డును తక్షణమే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని A P deputy C M Pawan Kalyan demand చేశారు. అదే సమయంలో దేశంలో కోర్టులు చట్టాలపైన పవన్ కళ్యాణ్ సంచలన ఆరోపణలు చేశారు. సనాతన ధర్మాన్ని కించపరిచే వాళ్ళకి కోర్టులు చట్టాలు రక్షణ కల్పిస్తున్నాయని ఆరోపించారు. ఈ సందర్భంగా వారాహి డిక్లరేషన్ ను విడుదల చేశారు. విశాఖపట్నంకు అరుదైన గుర్తింపు, జియో పార్క్ హోదా లభించే ఛాన్స్. అదే జరిగితే భారీగా ప్రయోజనాలు. విశాఖపట్నంకు అరుదైన జియో పార్క్ హోదా దక్కే అవకాశం కనిపిస్తోంది. దేశంలో ఆరు ప్రాంతాలను జిఎస్ఐ గుర్తించింది. ఇందులో విశాఖపట్నంకు చోటు దక్కింది. ఇటీవల ఢిల్లీలో జరిగిన సదస్సులో చర్చ జరగ్గా దేశంలో ఆరు ప్రదేశాలను షార్ట్ లిస్ట్ చేశారు. ఈ మేరకు త్వరలో యునెస్కోకు ప్రతిపాదనలు పంపనున్నారు. విశాఖపట్నం ఎర్రమట్టి దిబ్బలు, బౌద్ధారామాలు, బొర్రా గుహలు, తూర్పు కనుమలకు చరిత్ర ఉంది. విశాఖపట్నం జియో గుర్తింపు వస్తే భారీ ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఏపీలో పింఛన్లు తీసుకునే వారికి ముఖ్య గమనిక, ఇకపై ప్రతి నెల ఈ రూల్స్ వర్తిస్తుంది. అవేంటో తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల పింఛన్ల పంపిణీ ఒక పండుగలాగా నిర్వహిస్తోంది. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల పింఛన్ల పంపిణీ విషయంలో వచ్చే ఇబ్బందికి చెక్ పెట్టనుంది.
విజయవాడ దుర్గమ్మకు ఖరీదైన కానుక, వజ్రాల కిరీటాన్ని అందచేసిన ముంబై భక్తుడు శుక్రవారం నుంచి అమ్మవారికి అలంకరిస్తారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపైన దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. కనకదుర్గమ్మకు ముంబైకు చెందిన భక్తుడు వజ్ర కిరీటాన్ని కానుకగా అందించారు. అలాగే మరో ఇద్దరు భక్తులు కూడా అమ్మవారికి బంగారు ఆభరణాలు అందజేశారు. దుర్గమ్మకు శుక్రవారం నుంచి ఈ కిరీటాన్ని అలంకరించనున్నారు. దీని విలువ మూడు కోట్లు ఉంటుందని చెప్తున్నారు. మరోవైపు విజయవాడ దుర్గమ్మ ఇవాళ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. తిరుమల శ్రీవారి భక్తులకు మరో శుభవార్త. వాట్సాప్ ద్వారా దర్శన టికెట్లు బుకింగ్, సులభంగా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ముందుగా తిరుమలలో ప్రక్షాళన మొదలుపెట్టింది. అయితే తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. ఇకపై వాట్సాప్ ద్వారా తేలిగ్గా దర్శనం బుక్ చేసుకునే విధానాన్ని తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. ఈ మేరకు బ్రహ్మోత్సవాల తర్వాత టీటీడీ పాలక మండలి ఏర్పాటు చేసి ఆ తర్వాత ఈ వాట్సాప్ దర్శన టికెట్ బుకింగ్ విధానాన్ని తీసుకురావాలని భావిస్తున్నారు. తిరుమలతో పాటుగా రాష్ట్రంలో మిగిలిన ఆలయాల్లో కూడా ఈ విధానాన్ని అమలు చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇక జాతీయ వార్తలేంటో చూద్దాం. బీజేపీ ర్యాలీలో పాల్గొన్న గంటకే కాంగ్రెస్ లో చేరిన మాజీ ఎంపీ, ఐదేళ్లలో నాలుగు పార్టీలు జంప్. హర్యానా అసెంబ్లీ ఎన్నికలు అక్టోబర్ ఐదవ తేదీన ఒకే విడతలో జరగనున్నాయి. ఈ క్రమంలోనే నేటితో ప్రచార పర్వానికి తెరపడనుంది. ఈ నేపథ్యంలోనే అన్ని పార్టీలు నేతలు చివరి రోజు ప్రచారం హోరాహోరున సాగించారు. ఇక సిర్ఫా మాజీ ఎంపీ అశోక్ తన్వర్ చివరి రోజు చేసిన పని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. బీజేపీలో ఉన్న అశోక్ తన్వర్ ఎన్నికల ర్యాలీలో కమలం పార్టీ అభ్యర్థి తరపున గురువారం మధ్యాహ్నం ప్రచారం చేశారు. సరిగ్గా గంటలోపే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారం సభలో స్టేజ్ పైన అశోక్ తన్వర్ కనిపించారు. పైగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో హర్యానా వాసులు షాక్ కి గురయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అశోక్ తన్వర్ నాలుగు సార్లు పార్టీలు మారడం కోసమేరకు. సన్యాసం స్వీకరించిన రిటైర్డ్ ప్రొఫెసర్ కుమార్తెలు ఈషా ఫౌండేషన్ బలవంతంగా దీక్ష ఇచ్చిందని ఆరోపణ. దర్యాప్తు నిలిపివేయాలని పోలీసులకు కోర్టు ఆదేశం. తన కుమార్తెకు పెళ్లి చేసి జీవితంలో స్థిరపడేలా చేసిన సద్గురు మిగతా మహిళలను సన్యాసినులుగా జీవించమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారని మద్రాసు హైకోర్టు ప్రశ్నించింది. ఈషా ఆశ్రమంలో తన ఇరువురు కుమార్తెలు లతా గీతలకు బ్రెయిన్ వాష్ చేసి సన్యాసం స్వీకరించేలా ప్రోత్సహించారని తమిళనాడు అగ్రికల్చరల్ యూనివర్సిటీకి చెందిన retired professor habeas corpus writ వేయడం తీవ్ర సంచలనంగా మారింది. ఈ కేసులో పోలీసులు కీలక ఉత్తర్వులు జారీ చేసింది హైకోర్టు. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రారంభం. నాగ్పూర్ లో జరిగిన కార్యక్రమానికి హాజరైన నితిన్ గడ్కరీ పాన్ నమిలి ఉమ్మేసే వారి ఫోటోలు పేపర్లో వేయాలని సూచన. ఇక గుట్కాలు, పాన్ మసాలా నమిలి రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేస్తూ నానా చెండాలుగా ప్రవర్తిస్తుంటారు. కొందరైతే పక్కన ఉన్న వాళ్ళను చూడకుండానే వారిపై ఉమ్మేస్తూ ఉంటారు కూడా. కనీసం పరిశుభ్రత పాటించాలనే సోయి కూడా ఉండదు. ఇక చాక్లెట్లు, బిస్కెట్లు, తినబండారులు తినేసి వాటి కవర్లను కూడా రోడ్లపైనే విసిరేస్తుంటారు. విదేశాల్లో ఇలా చేస్తే వారికి తీసుకెళ్లి జైల్లో వేస్తారు. తాజాగా ఇలాంటి వారి గురించి కేంద్ర మంత్రి గడ్కరీ ఓ ఐడియా ఇచ్చారు. పరిశుభ్రత కేవలం ఇళ్లలోనే కాదని బహిరంగ ప్రదేశాల్లో స్వచ్ఛత పాటించాల్సిన అవసరాన్ని గడ్కరీ గుర్తు చేశారు. గుట్కా పాలు నమిలి ఎవరైతే ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేస్తారో వారి ఫోటోలను పత్రికల్లో ప్రచురించాలని, వ్యర్థాలను సంపదగా మార్చుకునే అన్ని సూచించారు. వ్యర్థాలను బయో ప్రోడక్ట్లుగా మార్చే పలు అంశాలను ప్రజలకు వివరించారు. ఇక అంతర్జాతీయ వార్తలు. ఆ దేశాల్లో గూఢచారులు కావాలి, అమెరికా సంచలన ప్రకటన. పలు దేశాల్లో గూఢచారులు కావాలి అంటూ అమెరికా బహిరంగంగా ఒక ప్రకటన విడుదల చేయడం ప్రస్తుతం తీవ్ర సంచలనంగా మారింది. ఆయా దేశాల్లోకి కీలక సమాచారాన్ని తమకు అందించాలని పేర్కొంది. అయితే వారు ఆ దేశాల నుంచి సమాచారాన్ని ఎవరికి తెలియకుండా ఎలా తమకు పంపించాలో కూడా అమెరికా ఆ ప్రకటనలో వెలువడించడం మాత్రం గమనార్హం. ఇక ఈ గూఢచారుల రిక్రూట్మెంట్ కు సంబంధించిన విషయాన్ని వివిధ భాషల్లో పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అమెరికా పోస్ట్ చేసింది. అమెరికా ఎన్నికల్లో కీలక అంశాల్లో ఒకటిగా అబార్షన్ హక్కు, డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయాన్ని వ్యతిరేకించిన సతీమణి. వచ్చే వారం విడుదల కానున్న మెలానియా పుస్తకం. దాదాపు మూడేళ్ల కిందట అంటే రెండు వేల ఇరవై రెండు జనవరిలో అమెరికా సుప్రీంకోర్టు అబార్షన్ హక్కుపై ఇచ్చిన తీర్పు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇది రాజ్యాంగ హక్కును ఉల్లంఘించిందని, మహిళల ఆరోగ్యం, జీవితం ప్రమాదంలో పడేసిందని సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ విచారం వ్యక్తం చేశారు. అబార్షన్ పై నిర్ణయాలు తీసుకునే అధికారం రాష్ట్రాలకే ఉండాలని కోర్టు చెప్పింది. దీనిని డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో సమర్థిస్తున్నారు. కానీ కమలా హారిస్ మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తుండగా ఆమెకు మద్దతుగా మెలానీ ట్రంప్ అభిప్రాయాన్ని వెల్లడించడం గమనార్హం. ఇక సినిమా వార్తలేంటో చూద్దాం. జానీ మాస్టర్ కు మధ్యంతర బెయిల్. ఎన్ని రోజులంటే అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ సినిమాటోగ్రాఫర్ జానీ మాస్టర్ కు కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం జానీ మాస్టర్ కి ఉత్తమ కొరియోగ్రాఫర్ గా జాతీయ అవార్డు ప్రకటించింది. ఆ అవార్డును అందుకోవడం కోసం బెయిల్ కావాలంటూ జానీ మాస్టర్ కోర్టుకు వెళ్లడం జరిగింది. వాదనలు విన్న కోర్టు జానీ మాస్టర్ కి మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ఆరవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ఈ బెయిల్ వర్తిస్తుంది. ఆ తర్వాత వెంటనే జానీ మాస్టర్ తిరిగి జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ కి డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ thanks. తన సినిమాపై ప్రశంసలు కురిపించడంపై రియాక్షన్. మీ దృష్టికి రావడం సంతోషంగా ఉంటుంది ఉంది అంటూ ట్వీట్. పవన్ కళ్యాణ్ కి టాలీవుడ్ లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎంతో మంది యంగ్ డైరెక్టర్లు, హీరోలు సైతం పవన్ కళ్యాణ్ కి వీరాభిమానులే. అయితే పవన్ కళ్యాణ్ కి ఇతర భాషల్లోనూ మంచి పేరు, క్రేజ్ ఉంది. పలువురు ఇతర భాషల దర్శకులు సైతం పవన్ కళ్యాణ్ తో సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. తాజాగా పవన్ కి latest national director Lokesh Kanagaraj thanks చెప్పారు. ప్రస్తుతం లోకేష్ ట్వీట్ పవన్ అభిమానుల దృష్టి ఆకర్షిస్తోంది. మరి చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ ని మాకు రాసి పంపించడం మర్చిపోవద్దు. అలాగే s star media channel ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.